నేను ఇవన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నాను అని అంటే మీ అందరికీ కూడా ఒక్క విషయం చెప్పడానికి ఎందుకనంటే లావణ్యమ్మ మీ పాప మీ పాప లావణ్యమ్మ లావణ్యమ్మ దగ్గర బహుశా చంద్రబాబు నాయుడు కొడుకు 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 గారి దగ్గర ఉన్నంత డబ్బులు ఉండవు ఆయన ఎన్నికలు వచ్చేసరికి ఓటుకు నాలుగు వేలు అంటాడు ఓటుకు ఐదు వేలు అంటాడు ఓటుకు ఆరు వేలు అంటాడు కానీ మీ అందరితో నేను ఒకటే చెప్తా ఉన్నా డబ్బు ఇస్తే తీసుకోండి కాదని చెప్పాలి దాన్ని ఇస్తే తీసుకోండి కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఓటు వేసేటప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి అప్పుడు ఎవరు వేస్తారు అని మాత్రమే ఓటు వేయండి మళ్ళీ ఎవరు చేయుత ఇస్తారు అన్న వాడికి మాత్రమే ఓటు వేయండి మళ్ళీ ఎవరు ప్రతి సంవత్సరం నేతన్న నేస్తం ఇస్తాడు అన్న వారికి మాత్రమే ఓటు వేయండి ఎవరు ఉంటే మన పిల్లల చదువులు బాగుపడతాయి ఎవరు ఉంటే మన బడులు బాగుపడతాయి అన్న వారికి మాత్రమే ఓటు వేయండి ఎవరు ఉంటే మన హాస్పిటళ్ళు బాగుపడతాయి ఎవరు ఉంటే ఏ పేదవాడు అప్పుల పాల కాకుండా వైద్యం అందే పరిస్థితి ఉంటుంది అని తెలిసి ఓటు వేయండి ఎవరు ఉంటే మన ఇంటికి పెన్షన్ డబ్బు నడుచుకుంటూ వస్తుంది అని తెలిసి ఓటు వేయండి ఎవరు ఉంటే జన్మభూమి కమిటీల మాదిరి లంచాలు అడిగేవారు లేకుండా ఎవరు ఉంటే నేరుగా లంచాలు వివక్ష లేకుండా నేరుగా అక్క చెల్లె మన ముఖాలల్లో చిరునవ్వు చూస్తాము అని ఎవరు ఉంటే అనుకుంటారో వాళ్ళకు మాత్రమే ఇక మీరు ఏదైనా చెప్పాలనుకుంటే మైక్ మీకు ఇస్తాను మీ తరపు నుంచి ఏదైనా మీరు చెప్తే మీ దగ్గర నుంచి నేను ఏదైనా నోట్ చేసుకోవాల్సిన అంశాలు ఏదైనా ఉంటే అవి కూడా నోట్ చేసుకుంటాను అందరికీ కూడా మంచి జరగాలని మనసారా కూడా కోరుతూ దేవుడి దయతో ఇంకా ఎక్కువ చేసే అవకాశం దేవుడు వాళ్ళని ఆకాంక్షిస్తూ మైకి కమికిస్త